Hello everyone, welcome back to my channel PraNaya sisters. ఈ రోజైతే నేను క్రిస్మస్, new year, సంక్రాంతి సందర్భంగా ఎక్కడికక్కడ షాపింగ్ మాల్స్లో ఆఫర్స్ ఉన్నాయి కదా, సో ఈ ఆఫర్స్లో భాగంగా నేను ఈరోజు చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను అనమాట. chennai shopping mall లో అసలు కలెక్షన్ ఉందండి, మతిపోయే కలెక్షన్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి. మీకు పదిహేను వందలు అబవ్ కొంటే ఫ్రీ స్పాట్ గిఫ్ట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో అస్సలు మిస్ చేసుకోకండి అనమాట. అండ్ ఇక కలెక్షన్లోకి వెళ్తే ఫస్ట్ వచ్చేసి నేను ఈ శారీస్ అయితే చూసాను. Two pieces seven nine eight, six fifty, eight fifty ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి జార్జెట్ క్రేప్ శారీస్. క్రేప్లో చూడండి మంచి క్యూట్ కలర్ కాంబినేషన్ కదా, క్రీమ్ అండ్ లావెండర్ షేడ్. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి. ఇది కూడా two pieces six ninety eight ఆ ప్రైస్ రేంజ్కి అయితే ఉంది. ఈ కలర్ కూడా చూసారా, క్రేప్లోనే మంచి వైబ్రెంట్గా ఉంది కదా. దీని పేరు స్పెయిన్ సిల్క్ అంట. వాళ్ళు ఇష్టం అండి పేర్లు, స్పెయిన్, రష్యా అలా రకరకాల పేర్లు అయితే పెడుతుంటారు. అండ్ ఇది చూసారా భలే ఉంది ఈ శారీ అయితే. లెవెన్ నైంటీ ఎయిట్ అంట టూ పీసెస్. చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి చాలా డీసెంట్గా ఉన్నాయన్నమాట ఈ కలెక్షన్ అయితే. నాకైతే చాలా నచ్చింది ఆ వైట్ కలర్ది. అండ్ ఇది చూసారా మనకి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది ఆఫర్లోని. బాగుంది కదా, మంచి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా మనకి two pieces seventeen nine eight అట్లా ఉందన్నమాట. అంటే ఈచ్ పీస్ మనకి నైన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది అనమాట. ఇదేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీకు సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్ పడుతుంది. కాంబినేషన్స్ కూడా అదిరిపోయాయి అనమాట. ఒకదాని మించి ఒక శారీ అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి పర్పుల్ అండ్ పింక్ షేడ్లో అనమాట. అండ్ నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా మంచి ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా డీసెంట్గా అయితే ఇచ్చారు. ఇది కూడా అంతేనండి, two pieces fourteen ninety eight అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే మీకు సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తాయి అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా ఇక్కడ చూపించే కలెక్షన్. ఇందులో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉంది, పింక్లో ఉంది, బాగుంది కదా, చాలా బ్రైట్గా అనిపిస్తుంది. అండ్ మస్టర్డ్ ఎల్లో అండి, ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఇవి చాలా రిచ్ లుక్ అయితే ఇచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా మనకి ఇంచుమించు six hundred, seven hundred, eight hundred ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయి. కానీ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, with very much big borders అనమాట. ఇది చూసారా ఎంత మంచి కలర్ కాంబినేషన్, మంచి ఎల్లో అండ్ మరూన్ షేడ్ అనమాట. భలే ఉంది చీర అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి, ఎటువంటి వాళ్ళైనా కడేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అంతేనండి, టూ పీసెస్ థర్టీన్ ఫిఫ్టీ అంట. ఇంచుమించు మనకి అన్నీ సిక్స్ సెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది అయితే ఎంత బాగుందోనండి, ఫ్యాబ్రిక్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టూ పీసెస్ నైన్ హండ్రెడ్ అంట. సో ఫోర్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తాయి అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ ఇవి చూసారా, మంచి బెనారసీ జార్జెట్ శారీ. దీనికి మంచి డిజైనర్ బ్లౌజెస్ కూడా ఇచ్చారు. Two pieces eighteen hundred, nine hundred ఆ ప్రైస్ రేంజ్కి వస్తే వస్తుంది ఆ శారీ. ఇది చూడండి సిక్స్టీన్ హండ్రెడ్ అంటే ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి వస్తుంది. ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ అన్నీ కూడా మంచి కాంట్రాస్ట్గా అయితే ఇచ్చారండి, అది నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ ఇది కూడా ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ అండ్ చాలా యునిక్గా ఉంది కదా. శారీ చాలా క్లాసీగా ఉందన్నమాట.
ఇది టూ పీసెస్ మనకి సెవెంటీ నైన్ ఎయిట్ అయితే పడింది. బాగుంది కదా, చాలా బాగుంది ఆ శారీ అయితే. అండ్ ఇది కూడా అంతేనండి, మనకి
సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా బాగున్నాయి అనమాట. ఇది కూడా చూసారా, మంచి peach and red, same seven fifty ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది చూసారా, క్రష్ మోడల్ వచ్చింది, బట్ చాలా లైట్ వెయిట్ ఉంది. సేమ్ ప్రైస్, ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ. అండ్ ఈ black and grey colour combination అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. దీని కాస్ట్ ఇంకా మనకి తక్కువే, టూ పీసెస్ థర్టీన్ నైన్ ఎయిట్కి. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. జార్జెట్లో అయితే వచ్చేసింది, మంచి డీటెయిలింగ్ తోటి. అండ్ ఇది కూడా అంతేనండి, two pieces fourteen hundred, seven hundred ఆ ప్రైస్ రేంజ్కి చాలా బాగుంది ఈ శారీ అయితే. నేను అది చూసి థ్రెడ్ వర్క్ అనుకున్నాను, కానీ కాదు, చాలా బాగుందన్నమాట. ఇదైతే just five hundred five fifty ఆ ప్రైస్ రేంజ్ కండి. బాగున్నాయి కదా, భలే ఉన్నాయి, భలే స్మూత్గా ఉన్నాయి ఒక్కొక్క శారీను. మెయిన్ ఇక్కడ చెప్పదలసిన విషయం అదనమాట. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. మంచి ఫ్లోరల్ ప్రింట్, కలర్ కూడా చాలా యునీక్ కలర్ అని చెప్పొచ్చు అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ అండి, బ్లాక్ మీద ఎల్లో వచ్చింది, భలే ఉంది కదా. ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది అనమాట. నాకు ఇది కూడా చాలా నచ్చింది. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట శారీస్. ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి. అండ్ ఈ శారీ చూడండి, మంచి డిఫరెంట్గా ఉంది కదా. దీని కాస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఇలాంటి శారీ ఏంటంటే మనం డ్రెస్సెస్ ఏమైనా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది, చేత ప్రింట్లో వచ్చిందనమాట. అండ్ ఇంకా అవే టైప్లో అంటే చిన్ని స్టోన్ వర్క్లోని మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే చాలా శారీస్ ఉన్నాయి. ఇది వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పీచ్ అండ్ వైలెట్ షేడ్లో సాటిన్ బార్డర్ లాగా ఇచ్చారనమాట. భలే ఉంది ఈ చీర అయితే. దీని మీద ఏంటంటే మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ థర్టీ నైన్ రూపీస్ అట యాక్చువల్ ప్రైస్. బాగుంది, నాకైతే నచ్చింది. ఇది కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్. అండ్ ఈ శారీ చూడండి, మంచి క్రీమ్ గ్రే షేడ్లోనే టై అండ్ డై ప్రింట్లా ఉంది. అండ్ దీనికి మళ్ళీ స్కాలప్ బార్డర్ ఇచ్చేసి మంచి స్టోన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ నైన్ నైన్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది అనమాట. అంటే వీటిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూపించే శారీస్ అన్నీ కూడా మంచి జార్జెట్ వర్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇది కూడా అంతేనండి, మంచి
జార్జెట్ హారిజాంటల్ లైన్స్ శారీ అన్నమాట. దీనికి అక్కడక్కడ మనకి స్టోన్స్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇందులో హైలైట్ ఏంటంటే వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారండి దీనికి. ఆ వర్క్ డీటెయిలింగ్ కూడా చూసారా ఎంత క్యూట్గా నీట్గా ఉందో, చాలా బాగుందన్నమాట. ఈ ప్రైస్ రేంజ్కి ఇలాంటి కలెక్షన్ అయితే ఇక్కడ చాలానే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ నాకు ఇది నచ్చింది, ఇది కొంచెం మంచి క్రష్ టైప్లో అయితే వచ్చిందన్నమాట. ఇది టూ పీసెస్ నైన్ హండ్రెడ్ అంటే ఫోర్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుందన్నమాట. ఇలాంటి పీసెస్ మనకి టూ పీసెస్ ఫోర్ ఫిఫ్టీ లెనిన్లో అయితే చాలానే ఉన్నాయి. చాలా డిజైన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు చూసినట్లయితే చాలా మంచి కలెక్షనే దొరుకుతుంది, జాగ్రత్తగా ఏరుకోవాలి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, టిష్యూ గోల్డెన్ జరీ లైన్స్లో వచ్చిందనమాట. టూ పీసెస్ సిక్స్ ఫిఫ్టీ అంట. బాగుంది కదా ఆ ప్రైస్ రేంజ్కి. ఎవరిస్తారండి ఈ రోజుల్లో అంత తక్కువ రేట్లకి? చాలా బాగున్నాయి. అండ్ నాకు ఈ శారీ కూడా భలే నచ్చిందండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనిపించింది అనమాట. దీని కాస్ట్ మనకి త్రీ సెవెంటీ ఫైవ్ అలా పడుతుంది. బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ శారీ క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. అండ్ ఇది చూడండి, కాఫీ బ్రౌన్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారనమాట. ఈ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా అనిపించింది. దాన్ని హైలైట్ చేస్తూ ఈ లీఫ్ ప్యాటర్న్లో ఉన్న గ్రీన్ కలర్ అయితే నాకు భలే అనిపించింది అనమాట. ఇది చూడండి, నేను చెప్పాను కదా linen two pieces five fifty అంటే మనకి two twenty five two seventy five ఆ ప్రైస్ రేంజ్కి వచ్చేసే శారీస్ అయితే చాలానే ఉన్నాయండి ఇక్కడ. ఒకసారి ఓపికగా వెతుక్కోవాలంతే. ఇది చూడండి, టూ పీసెస్ మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది అంటే త్రీ ఫిఫ్టీకి. చాలా బ్రైట్గా ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ డోలా సిల్క్లో అనమాట. ఇది ఏంటంటే మనకి మెయిన్ బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చారండి. డబుల్ బార్డర్లో ఇచ్చి మళ్ళీ ఇక్కడ నెమల ఏవో ఇచ్చారనమాట. ఇదైతే చాలా డీసెంట్గా ఉంది కదా శారీ, లెనిన్ కాటన్లో వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ శారీస్ అన్నీ కూడా two pieces nine nine eight ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. అందులో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది. జస్ట్ త్రీ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్, త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్కి అయితే ఎంత బాగుందో కదా. బార్డర్ అయితే హైలైట్ ఉందన్నమాట. ఇలాంటి శారీస్ అయితే ఇక్కడ చాలానే ఉన్నాయండి. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ అన్నమాట. ఇది చూడండి, అసలు మడిస్తే మీకు ఎంత సన్నగా అనిపిస్తుందో. దీని కాస్ట్ మనకి సిక్స్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తున్నాయి. ఆరెంజ్ కూడా భలే బ్రైట్గా ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వస్తాయి అన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. ఇది చూడండి, టూ పీసెస్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. క్రష్ మోడల్ వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్. అన్నీ కూడా చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి, భలే ఉన్నాయన్నమాట. చాలా యునిక్గా కూడా ఉన్నాయి ప్రతి ప్యాటర్న్, ప్రతి కలర్. ఇదైతే బార్డర్ నాకు భలే నచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. మనకి టూ పీసెస్ జస్ట్ థర్టీన్ ఫిఫ్టీన్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఈ గ్రీన్ అండ్ వైలెట్ కూడా బాగుంది. ఇది చూడండి, పింక్ మీద పిచ్ why print అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. డార్క్ వైలెట్ షేడ్లో అయితే ఇచ్చారనమాట. బాగుంది ఇది కూడా. అండ్ నాకు ఇది బాగా నచ్చిందండి, ఆరెంజ్ అండ్ పింక్. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. దీని కాస్ట్ ఎంతో తెలుసా? జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఫైవ్ ఫిఫ్టీ కూడా కాదు, ఫైవ్ ట్వంటీ ఫైవ్ అయితే పడుతుంది. బాగుంది కదా. అదే ప్రైస్ రేంజ్కి వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లోని చాలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందనే చెప్పచ్చు. అండ్ ఈ శారీ చూడండి, భలే ఉంది అసలు. ఈ కలర్ కాంబినేషన్ అయితే వైలెట్ అండ్ మస్టర్డ్ ఎల్లో అనమాట. టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చేసారు. నాకైతే చాలా నచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అంటే మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది అనమాట.
ఇదైతే ఎంత లైట్ వెయిట్ ఉందో తెలుసా, ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి చాలా స్మూత్గా, చాలా లైట్ వెయిట్, అసలు కట్టుకున్నట్టే తెలీదు, అంత బాగుంది. బాందిని అండి, బాందినీలో చాలా బాగుంది. ఇది కూడా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట, విత్ క్యూట్ లిటిల్ బార్డర్, మంచి కలర్ కూడాను. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్, అంటే మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. ఇది కూడా అంతేనండి, మంచి కలంకారీ ప్రింట్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. మెయిన్ ఇది కూడా బార్డర్ చాలా డీసెంట్గా నీట్గా అయితే ఇచ్చారన్నమాట.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. One more bright and beautiful colour అండి, పింక్ అండ్ ఎల్లో షేడ్లో అన్నమాట. భలే ఉంది. దీని కాస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అయితే పడుతుంది అన్నమాట. ఇట్లా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ అజ్రక్ ప్రింట్లో వెరీ మచ్ బ్యూటిఫుల్ శారీ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ అంటే ఇది మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ పడుతుంది అన్నమాట. భలే స్మూత్ ఉంది తెలుసా, మహేశ్వరి సిల్క్ అంటారు కదా, ఆ టైప్ శారీస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇందులో అదర్ కలర్స్ కూడా అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. నాకు ఇది కూడా నచ్చింది, black and blue combination with mustard yellow touch అనమాట, బాగుంది కదా. ఇది కూడా అంతేనండి, మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది. అండ్ ఇది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి. ఇట్లా వర్టికల్ లైన్స్ అక్కడక్కడ వచ్చి బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్గా మంచి ప్రింట్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందని చెప్పచ్చు అనమాట. ఇంకా ఈ ప్రైస్ రేంజ్లో అయితే ఇక్కడ n number of colour options అయితే అవైలబిలిటీ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకదాని మించిన ఒకటి ఉన్నాయన్నమాట. ఇక్కడ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ అని చెప్పచ్చు. ఏది చూస్ చేసుకోవాలో కూడా తెలీదు, అంత బాగున్నాయి. ఇది కూడా చూడండి, మంచి లావెండర్ అండ్ వైట్ షేడ్ అన్నమాట, బాగుంది కదా. ఇది చూడండి, my favourite colour combination అని చెప్తాను.
ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ అంటే నా ఫేవరెట్ కలర్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా, నాకు భలే నచ్చింది. పీచ్ అండ్ పింక్లో కూడా ఈ శారీ కూడా బాగుంది. జస్ట్ ఫర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే హాఫ్ ప్రైస్ పడుతుంది అనమాట. ఇంకా ఈ కాంబినేషన్ చూడండి, భలే ఉంది కదా, చాలా బాగుంది. ఇవి చూడండి, థౌజండ్ రూపీస్కి అయితే ఈ శారీస్ వచ్చేస్తున్నాయండి. చాలా స్మూత్గా ఉంది, ఎటువంటి అకేషన్ కన్నా హ్యాపీగా వేర్ చేసేయచ్చు అనమాట. ఇవైతే జర్నీస్కి, ట్రావెలింగ్కి చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయి. ప్రింట్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి, భలే కంఫర్టబుల్గా ఉంటుంది ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం. నాకైతే చాలా నచ్చాయి. బ్లాక్ అండ్ రెడ్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట, తినేసింది ఇంకా భలే ఉన్నాయి అసలు. అసలు నాకైతే ఈ కౌంటర్ నుంచి కదలబుద్ధి కాలేదు. అండ్ ఇంకా మైసూర్ సిల్క్ శారీస్ అయితే మనకి థౌజండ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తున్నాయండి. మంచి వింటేజ్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చాయి కదా, సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఇవి చూసారా, పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోవట్లేదు అనమాట. తొమ్మిది వందలు ఆ ప్రైస్ రేంజ్కి భలే ఉందండి అసలు శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఏమన్నా ఉన్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్లో అయితే వచ్చినాయి అనమాట, విత్ బిగ్ బార్డర్స్ భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నైన్ హండ్రెడ్ థౌజండ్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా చూడండి, మంచి రస్ట్ ఆరెంజ్, మంచి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది.
పీచ్, గ్రీన్ కలర్ ఇలా చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది చూసారా, మంచి వైలెట్ అండ్ ఆరెంజ్ షేడ్ అన్నమాట. టిష్యూ శారీలో వచ్చింది. ఇదైతే చాలా డిఫరెంట్గా అనిపించింది. దీని కాస్ట్ మనకి థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది. బార్డర్ కూడా చాలా బాగుంది కదా. అసలు ఒక్కదాని మించి ఒక్కటి ఉన్నాయన్నమాట ఇవైతే కలెక్షన్. ఇది కూడా చాలా బాగుంది. థౌజండ్ రూపీస్కి అయితే మంచి బ్యూటిఫుల్ పట్టు శారీ అండి. భలే ఉంది. నాకు ఈ శారీ కూడా చాలా నచ్చింది. ఇది వచ్చేసి మనకి just five hundred six hundred ఆ ప్రైస్ రేంజ్కి అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బార్డర్ కూడా చాలా బాగుందండి. టెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చినాయి అనమాట ఇలాంటి శారీస్ అన్నిటికీ కూడా. ఇది కూడా అంతే, టూ పీసెస్ మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే. అండ్ ఇది చూసారా, చందేరి టైప్ వచ్చినాయి అనమాట. ఇది టూ పీసెస్ మనకి థర్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్ అయితే పడుతుంది. ఇది చూడండి భలే ఉంది కదా కాంబినేషన్. ఫైవ్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి మనకి గ్రే అండ్ ఆరెంజ్ కలర్లోని చాలా నీట్గా డీసెంట్గా ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది అనమాట. చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా మంచి టిష్యూ టైప్లో ఉందన్నమాట. దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్. అండ్ ఇది చూడండి మనకి ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లోనే మంచి ఇప్పుడు బిగ్ బాస్ ఫేమ్ వాళ్ళు వేసుకున్నారు కదా, అందులో మంచి కలర్ కాంబినేషన్ అనమాట. మనకి గ్రీన్ షేడ్లో అయితే వచ్చింది. అండ్ ఇవి జార్జెట్స్లోనండి, బ్రాసో ప్రింట్స్ అంటారు కదా, ఆ బ్రాసో ప్రింట్స్లో అయితే చాలానే బాగున్నాయి అనమాట.
చాలా.
అండ్ ఇవి చూడండి టూ పీసెస్ మనకి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ. ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా వైరల్ అవుతుంది శారీస్. ఇది జస్ట్ మనకి త్రీ ట్వంటీ ఫైవ్కి అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఇది కూడా నేను చెప్పాను కదా బ్రాసో టైప్లోని one more beautiful colour combination అండి. భలే ఉంది ఈ చీర కూడా. ఇది కూడా అంతేనండి, మనకి సెవెన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూపించే శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే అంత బాగున్నాయి అనమాట. ఇది చూసారా, two pieces just twelve fifty అంట. అంటే సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి ఫుల్ హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న లెనిన్ శారీస్ అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి. మంచి పేస్టల్ షేడ్స్లో అయితే ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. తప్పకుండా ఇలాంటి శారీస్ అయితే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా జామ్దాని టైప్ శారీస్ అండి. చాలా క్లాసీ లుక్ అయితే ఇచ్చేస్తాయి అనమాట. అండ్ ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ కండి, జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. You don't believe, collection అయితే అదిరిపోయింది chennai shopping mall లో. ఇది కూడా అంతేనండి, మంచి క్యూట్ కలర్ కాంబినేషన్. నాకు ఇదైతే భలే నచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది అనమాట. యూత్కి ఈ మధ్య ఇలాంటివే కదా ఎక్కువ కడుతున్నారు. చాలా బాగున్నాయి అనమాట. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి, two pieces seven nine eight అంట. అంటే మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి మంచి టై అండ్ డై శారీ అనమాట. ఈ శారీ అయితే ఎంత బాగుందో తెలుసా, light weight just three fifty rupees అనమాట. డోలా సిల్క్ శారీ భలే ఉందండి ఈ చీర అయితే. అండ్ ఇది కూడా అంతేనండి, మనకి సిక్స్ నైన్ ఎయిట్కి ఇది మంచి బాందిని ప్రింట్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది అనమాట. ఇది కూడా అంతే, మనకి ఫైవ్ ఫిఫ్టీకి టూ పీసెస్, ఇది సిక్స్ హండ్రెడ్కి టూ పీసెస్. ఇట్లాంటివి మనం వెతుక్కోవాలి కానీ ఈచ్ కౌంటర్లోని చాలానే ఉన్నాయండి. ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసేసుకోండి, ఆఫర్స్ అయితే గ్రాబ్ చేసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. ఒకదాని మించి ఒకటైతే ఉంది. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. అండ్ ఇది చూడండి, మంచి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో floral print sari just for four fifty rupees అనమాట. ఇది కూడా అంతేనండి, మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే వస్తుంది. ఇది చూడండి, ఐదు వందలకి మంచి రాయల్ బ్లూ శారీ. ఇది డిజైనర్ బ్లౌజ్ అండి, మంచి వైట్ కలర్లో అయితే ఇచ్చేసారు, భలే ఉంది కదా. ఫైవ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి అయితే చాలానే కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉందండి. పట్టు చీరల్లో కూడా ఉందన్నమాట, అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఇది కూడా అంతేనండి, జస్ట్ ఐదు వందల రూపాయలకి మంచి కలర్ కాంబినేషన్ ఇదైతే. ఇది కూడా అంతే, జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అస్సలు మిస్ చేసుకోకండి. ఇట్లాంటి కలెక్షన్ ఉన్నప్పుడు హ్యాపీగా గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే జస్ట్ ఐదు వందల రూపాయలు పడుతుందండి, ఫైవ్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్కి మంచి మంచి కలర్ కాంబినేషన్. నాకైతే ఇది పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఎంత బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి చాక్లెట్ బ్రౌన్ అండ్ గ్రీన్ అన్నమాట. ఈ sari cost just eight hundred rupees అంట, కానీ ఎంత బాగుందో చూసారా. పట్టు చీర ఏదో ఒక ఆరేడు వేల చీరలా ఉంది కదా, కలర్ కాంబినేషన్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. చాలా unique prints, unique colour combinations. ఇది కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్కి ఎంత బాగుందో చూడండి ఆ చీర అయితే. ఇది మనకి ఏంటంటే మంచి మోనోక్రోమ్ థీమ్స్లో కూడా చాలానే శారీస్ ఉన్నాయని చెప్పచ్చు అనమాట. ప్రతి శారీ కూడా చాలా యునీక్గా ఉన్నాయండి. అసలు ఏ శారీ చూసినా మనకి సింగిల్ పీసే ఉన్నాయన్నమాట. అదే పీస్ ఇంకోటి అడిగినా దొరకట్లేదు, అంత యూనిక్గా ఉన్నాయి. థౌజండ్ రూపీస్కి ఎంత బ్యూటిఫుల్ పట్టు చీరలు వస్తున్నాయండి అసలు. ఆ రెడ్ కలర్ ఏంటి, ఆ బ్లూ ఏంటి, అసలు ఒక కలర్కి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఏ టూ శారీస్ని మనం కంపేర్ చేయలేము, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడ శారీస్ అన్నీ కూడాను. ఇది చూడండి, two pieces twelve nine eight అన్నారు, బాగున్నాయండి. నాకు ఈ శారీ కూడా చాలా నచ్చింది. ఇంచుమించు మనకి సెవెన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి మంచి బాందిని శారీ అయితే వస్తుందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు, వైలెట్ అండ్ పింక్. అండ్ ఇది చూడండి ఎంత డీసెంట్ అండ్ క్యూట్గా ఉందో, మంచి డోలా సిల్క్లా అన్నమాట. జస్ట్ సెవెన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్కి. ఇది జామ్దాని శారీస్ అంటారు కదా, అందులో very much decent and classy colour అండి ఇదైతే. ఈ ప్రైస్ రేంజ్కి ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి. ఇది ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఈ శారీ మనకి super light weight, excellent colour, excellent print అని చెప్పచ్చు. మస్ట్ బై అన్నమాట ఇలాంటివి. ఇది చూడండి, మంచి క్రీమ్ షేడ్లోని స్కాలప్ బార్డర్తో అయితే ఇచ్చారు, ఫ్లోరల్ ప్రింట్ అన్నమాట. బాగుంది ఈ శారీ కూడాను.
చాలా క్లాసీగా ఉంటాయన్నమాట ఇలాంటి శారీస్. ఇదైతే నాకు చాలా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది అనమాట. బాగుంది కదా ఈ చీర కూడాను, చాలా డీసెంట్గా ఉంది. దీనికి బార్డర్ కూడా బాగా ఇచ్చారండి. అండ్ ఇది చూడండి, బాందిని శారీ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అయితే పడుతుంది. చాలా యునిక్గా అనిపించింది. ఇది కూడా అంతేనండి. ఇది నేను చెప్పాను కదా, అన్నిటికీ కూడా ఆల్మోస్ట్ డిజైనర్ బ్లౌజెస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఇవే కాదండి, బ్లౌజ్ పీస్ కలెక్షన్ కూడా చాలానే ఆప్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి, మనకి వన్ లెవెన్ రూపీస్ అయితే పడుతుంది. బ్లౌజ్ పీస్ మీద కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా కలంకారీ ఇలాంటి వాటిలో అయితే ఎన్ నెంబర్ ఆఫ్ ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి ఈచ్ పీస్ సిక్స్టీ ఆ ప్రైస్ రేంజ్లోకి అయితే వచ్చేస్తున్నాయి అనమాట.
సో ఈ రోజు video అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడైతే కలెక్షన్ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా మీ దగ్గరలో ఉన్న chennai shopping mallకి అయితే వచ్చేసేయండి. డెఫినెట్గా మీకు అన్ని కలెక్షన్ నచ్చుతాయని నేను ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని Christmas, new year and Sankranti offers కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ షాప్స్ చేయమంటారో అది కూడా కమెంట్స్లో చెప్తే నేను డెఫినెట్గా వెళ్ళి మీకు అక్కడ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. Until then, happy shopping. Bye.